మిత్రులకు శుభోదయం. భోజమహారాజు రచించినటువంటి చారుచర్యలో 395వ శ్లోకం చూస్తున్నాం. ధర్మశాస్త్రం తు సతతం పురాణం శృణుయాత్తతః కారయేత్ విధినా సమ్యక్ ఆత్మాభ్యాసం హి నిత్యశః. ఉత్తమ మానవుడి యొక్క లక్షణాలను చెప్పుకుంటున్నాం కదా. ధర్మశాస్త్రం తు సతతం, ఎప్పుడూ కూడా ధర్మశాస్త్రాలను, పురాణం శృణుయాత్తతః, ఎల్లప్పుడూ కూడా పురాణాలని వింటూ, కారయేద్విధినా సమ్యక్ ఆత్మాభ్యాసం హి నిత్యశః, అందులో చెప్పినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటాం, అభ్యాసం చేస్తూ ఉంటాం. కారయేత్ అభ్యాసం నిత్యసహ, నిత్యము కూడా ధర్మశాస్త్రాలు పురాణాల్లో చెప్పినటువంటి మంచిని అభ్యసిస్తూ మంచిగా జీవించటము, అందుకోసం పాటుపడటం కావాలి. దానం మనోరమం కార్యం, ఉన్నదానిలో ఎంతో కొంత పేదవారికి దానం చేయటం, మనోరమం కార్యం మంచి పనులు చేయటం, ఇష్టాపూర్తస్య వర్ధనం కోరికలు నెరవేర్చుకుంటూ దేవతల యందు భక్తి, గోవులను బ్రాహ్మణులను తృప్తిపరచటము అనేటటువంటిది ఉత్తమ మానవుని యొక్క లక్షణంగా చెబుతున్నాడు భోజమహారాజు. స్వస్తి.